సౌత్ ఇండియా షాపింగ్ మాల్ కిలో సేల్ అభిమానుల కోరికపై శ్రావణంలో కూడా ఆ షడంధరలకి అందిపప్పు మినపప్పు శనగపప్పు పొట్టు మినపప్పు పప్పులు ఉన్నాయి మొదటి రకం బెల్లం కూడా ఉంది చూపిస్తామంటావా నాకు కావాల్సింది మంచి నూనె దాల్ ల నెయ్యి వంటవన కూడా ఉంది ఉన్న ఉంది అని చెప్తావే గాని లేని సరికి లేదని చెప్పవా లాక్యత్వం దాక్కుము మన్నోడు తనకూడదు అంటే తూకంలో తేడా వస్తుంది కన్యక పరమేశ్వరి కన్నెర్ర చేస్తాడు ఎవరే ఆవిడ అంటావుచ్చి పడిందేసుకుంటున్నా అవును ఈ సవును సాయ్యా ఉక్కిసిన బట్లో ఒంటికి వేసుకోకుండా ఇచ్చుటోళ్లు మానవుల లో ఉన్నారా చెప్పు ఎంతో చెప్పు వచ్చు పా నువ్వు వెళ్ళి నాయుడు గారు ఇట్లా బట్టలు ఇచ్చేసిరా నేను సాగుకర్ చంద్ర ఇట్లా బట్టలు ఇచ్చేసి అమ్మగారి బట్టలు మార్చేడతా కు నేనేసి నన్ను చూడగానే చీరలన్నీ తీసిన ముఖం మీద పడేసి వాడు తృప్తి చెయ్యి ఉంటది నువ్వు మాట ఉంటే వరకు మార్కెట్ తీసుకుంటానే ఉంటది అట్టనే ఉంది సరే సరే నువ్వు వెళ్ళు తొందరగా వచ్చి ఎవరు లేరే ఇప్పుడే నాలుగు సబ్దల నొక్కెత్తు పోరా ఎవరన్నా చూచి సాగుకారే అనుకుంటారులే అదే ఈ సొక్క వల్ల లాభం దొంగతనమేమో అయిన దొంగతనం ఎందుకు అవుద్ది ఊళ్ళో వాళ్ళ బట్టలు కదా ఏం చేస్తున్నా బిల్ల సబ్బు బిల్ల నీకెప్పుడు సరుకులు గొడవ నా గొడవ చూడు చూడమంటుంటే సాగుకారిని కాదని చెప్తే సొబబులంబ చేసే ఇండికేషన్ ఉంటదయ్యమో ఏంటి అలా చూస్తూ నిలబడ్డావు పెట్టు నెక్లెస్ నేను అవును అందటం లేదు సరిగ్గా పెట్టు ఊడకుండా పెట్టవయ్యా అట్టే ఓకే అమ్మా వెళ్ళు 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 తీర్గా ఏంట్రా ను TestCase పని ఏంట్రా ను చేస్తున్నది అమ్మగారుొక్క్యం పెట్టమని అడుగుతాను వికృంతావేటి ఇడు ఇరేయ్ అయ్యో అవునే నేను అనుకుని ఈ ఎలా కొక్కెం పెట్టమన్నావు రేపు జాకెట్ హుక్కు పెట్టమంటావు ఎల్లుండి లంగబందు కేరా నా గుడ్డలు వేసుకో చెప్పారా ఎలక సత్యన వాసన వచ్చి నీ గుడ్డలు నేను పని కొత్తాను గానీ వేసుకోవడానికి రావడం దేనికి అమ్మాజి ఆవేశపడలేదు కాబట్టి సరిపోయింది లేకపోతే నా కుమ్మ కొన్నేర ఉండేది చాలేవయ్యా నీకు అడిగి ఆ మాత్రం తేడా తెలీదా ఈ రయ్య కుక్కం పెడుతుంటే అతని ఏలు ఇస్త్రీ పెట్టేలా ఏడుగా తగిలింది అదే నీ ఏలైతే పెసర బద్దలా చల్లగా ఉంటుంది అంచేత ఏ ప్రమాదం జరగదలేదు ఏటైంది బాబు నా పిండా కూడా అయింది నా బట్టలు నా ఇరుగడికి నువ్వున చెప్పవే లేకపోతే కొల్లరైపోయి ఉంది వచ్చావా కొద్దిగా కబర్ పెడితే ఇప్పుడే రావడం గుడ్డలు బాగా ఉతుకు నీ ఉతుకు మునుపులా ఉండటం లేదు గుడ్డ తిరిగిపోతుందే గాని మెరుపు రావటం లేదు లేకుండా మొహంత జిడ్డు గారితో దరిద్రంగా ఉంటే సాకలు ఈరయ్య అనుకున్నా అనుకుంటావే అనుకుంటావు ఇలా అనుకుని అనుకుని ఎప్పుడో నాకు ముచ్చేస్తాం అసలు నాకు అడుగుతాను నువ్వు ఈరయ్య ఒకేలా ఎలా ఉన్నారయ్యా ఓసిని అమ్మకడుపు కాలా అదో పెద్ద చరిత్ర లేవే చరిత్ర ఏంటది ఈరిగడమ్మ మా ఇంట్లో బట్టలుచుకేది ఉతికితే మా నాన్న జొరిపంచలో ఆ ఈరిగడమే ఇస్తు చేసేది చేస్తే చేస్తే ఇంకెవదే పిచ్చి మా నాన్న గొప్ప రసుకుళ్లే అయితే ఆ తర్వాత జనక్ జనక్ పాయలు బాజే అప్పుడే నా పోనానికి ఈరుగడి పుట్టాడు ఈరుగాడి పుట్టడానికి జనక్ జనక్ పాయల బాజాకి సంబంధం ఏంటంట ఎలా చెప్పలో నాకు అర్థం కావట్లేదు సరే వెళ్ళి మధ్యలో పెట్టా ఏది అర్థమయ్యేలా చెప్పవు చెయ్యవు అమ్మగారు బుడ్డల ముందే బయటపడే సరే రెండు సీరలు రెండు ఇదిగో మంచి నీళ్ళు అయ్యో ఏంటి అయ్యో ఏమైందియ్యా ఏమైంది అమ్మ కదా చాలా ఎవరితోనే నువ్వు అయ్యో నువ్వు అక్కడ ఉన్నావా నువ్వు అనుకున్నాను అనుకున్నావా ఇలా అనుకుని ఎప్పుడు నా గొప్ప కొల్లేరు ఆ మాత్రం ఎలక్కి ఏనుకి తేడా తెలీదా అంటే నేను ఏనుగునా కాదు ఎలక నీది ఎలక నలుపు ఇది ఏనుగు నలుపు నీ అబ్బా నువ్వు కాదండి మీ మూలంగానే వచ్చింది నేను సొక్క చేసుకుని వచ్చా మీ కొంప కొల్లేరు అవుతుందంటే ఈసారి సొక్క ఇప్పుకొని వచ్చాను మరి మీరు ఎందుకు ఇప్పినట్టు ఈసారి ఇప్పుకోకండి ఏం కుర్చావురా నిన్నడిగి నీ సొక్కా ఇప్పాలా నిన్ను ఎలా ఎయ్ ఆరు వందలు ఇవ్వాలా లేదా ఇవ్వాలి పోలీసుడు ఇప్పుడు అబద్ధం చెప్పడం ఇవ్వలీసుడు ఎప్పుడు డబ్బు ఇవ్వడు ఇస్తే ఈ బట్టలకే అవమానం ఇవరా ఇవ్వను ఇవ్వరా ఇవ్వను సరే షౌకర్ తౌది ఒరే నేను బయటకు వస్తే గొల్లైపోతావు తగుదీయా తలుపు తీయమంటుటే కక్కు ఇందాక లోపల లోపలేమన్నా నా డబ్బులు ఎగ్గోటానికి నువ్వేమన్నా భావ మరిదివా నా డబ్బులు తిని తెగబలిసి కాకి డ్రస్ ఒకటి ఉంది కదా నన్ను బెదిరిస్తావా ఒరేయ్ నోటు కూర్చోటు వాగేవంటే బొక్కలో వేసి తొక్క వస్తావు అనుకున్నావు తలుపు తీందో తీయను నువ్వే చేతనైతే తలుపు తీసుకొని బయటికి తలుపు తీయవా తీయనో తలుపు తీయవా తీయను తలుపు తీయవా తీయను ఒరేయ్ నేను బయటకు నీ గల్లా పెట్టి పగిలిపోతా అంతే నువ్వు బయటకు వచ్చేసరికి నీలాటే ఇరిగిపోతాయి ఒరేయ్ నిన్ను నీ అమ్మో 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 రిగా నీ కొరకు వెతుకుతున్నా రా నువ్వు ఎస్ఐ గారు యూనిఫామ్ అవుతుకోవట కదా నీకు డబ్బులు ఇవ్వాలని ఎస్ఐ గారి నీ కొరకు చూస్తున్నారు అట్టగేనండి అయ్యగారు అసలు నిన్ను సాగుకారు అనుకోవడం ఏంటి ఆ పోలీసు నిన్ను కొట్టడం ఏంటి నాకేమో అర్థం కావట్లేదయ్యా ఏమో లేవే అంత నా తల ఆ సావుకారు నువ్వు జత పంచల్లా ఉంటారు ఏంటి ఈ చిత్రం శక్తి బాగుండదులేవే అసహ్యం ఉంటది అబ్బా చెప్పవయ్యా ఆ రహస్యం ఏదో నా గుండెలో దాసుకుంటాగా మరేం లేదే చాలా కాలం మా అయ్యా అసావుకరుడు మాట్లుకేవాడు అయితే చంద్రయ్య తల్లి సాకు లాగా నిండుగా ఉండేదే ఆవిడ గారికి మా ఇద్దరంటే ప్యానం అయితే ఏం తర్వాత ఒకటే ఆనంద పైరవి అప్పుడే ఈ చంద్రయ్య గడు పుట్టాడు మీ ఇద్దరం సాపు నుంచి తీసిన తాత పంచెలా ఉంటాం అట్లాంటి దాన్ని కానీ ఎక్కింది పళ్ళు రాలిపోతే జాగ్రత్త మరిన్ని సొక్క అయిపోవ సొక్క ఇప్పని వంద సార్లు చెప్పాను సొక్క ఇప్పావంటే నువ్వు ఈరి గడివే బుత్తి తక్కువ చంద్రయా నా డబ్బు రెడీ చేసావు ఎప్పుడో రెడీ చేశాను ఇదిగో నా నెండబడ నా దగ్గర ఉంటే వడ్డీ అన్న వచ్చేది ఆనవసరంగా అరటి తోట కొంటున్నాను మీ దగ్గర డబ్బు దాచుకుంది వడ్డీ కోసం కాదయ్య నా మనవరాలి పెళ్లి కోసం ఆ రామంబాబు దైవంలా కానీ కట్టం లేకుండా పెళ్లి జరిగిపోయింది ఇంకా డబ్బు దాచుకుని నేనేం చేస్తాను చెప్పు అందుకే దాని పేర అరటి తోట కొంటున్నారు ఈ రోజే రిజిస్ట్రేషన్ ఆ అదిగో వచ్చింది ఏముండదా డబ్బు ముట్టింది జాగ్రత్త లేక చూసుకోండి పర్వాలేదు రేవ నీ మీద నాకు నమ్మకారండి శుక్రవారం లక్ష్మి దొరికింది పోలీసు వాళ్ళు మనకు సిగ్గేంటి ఏమైనా తీసుకోవాలి అడుగు వస్తున్నాడు ఉల్లిపాయ వాడి దురద నా సారదా రెండు దా ఉల్లిపాయ ఇవాళ నీ సంగతి అటో ఏటో తేలిపోవాలా ఆ రోజు ఏమని తిట్టేవరా సావుకారు పైగా ఏమి ఏగనట్టు ఈ బాబు బాబు నన్ను వదిలిపెట్టండి నేను ఈ రైనానండి ఆ రోజు కూడా నన్ను ఎట్టే సాగురు అనుకోని చితక బాగా ఆ డబ్బులు ఇంకా మానలేదు అండి తింటాడు బాబు నువ్వు ఏరయ్యవైతే నీకు ఈ సిల్క్ చుక్క అయితే బుద్ధి తినేసుకున్నాను అలాగా చెప్పావు కాబట్టి సరిపోయింది లేకపోతే పంబర్ రేగిపోయేది ఏమండ కనపడబడలేడా కొట్టడం బాగోలేదండి ఈ ఎస్ఐ సన్యాసరావుతోనా ఆ వచ్చేవాడు తప్పకుండా షావుకరే ఇలా ఈ లాటి అయినా ఎరగాలి వాడి నడ్డే ఎరగాలి అంతే దండలేసాబాబు గారు దండాలకి దండలకి ఇల్లుంగేవాడిని గాను డబ్బుకి దస్కానికి ఇల్లుంగేవాడినిగాను ఇవాళ్ళని ఖాళీ చేయగలిగే ఖాయం ఆ రోజు నన్నే తిట్టిపోతావరా పిచ్చి కొంత నేను మిమ్మల్ని తిట్టినండి ఇతని ఆ రోజు నన్ను చితికపోతారు మళ్ళీ నేను ఎప్పుడు తిట్టాను మిమ్మల్ని నేను ఏదైనా అంటావు ఈ అవునండి నమ్మమంటావు అవున సన్యాస్రావుని ఇప్పుడే వెళ్ళాడు ఏరయ్య మళ్ళీ నువ్వు ఏరైనంటే నమ్మడానికి నేను వెళ్లి పిరుగుని అనుకున్నావా రే పోలీ చోటుతో పెట్టుకుంటే పొడి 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 అయిపోతావుతా పోతావుడి అయిపోతావు నువ్వు ఏరేవా మరి వాడు సాగుకారా అసలు మీరిద్దరు ఒకే రకంగా ఎందుకున్నారా కనిపించే వీళ్ళిద్దరూ ఒకే రకంగా ఎందుకున్నారబ్బా వీళ్ళ జన్మరహస్యం ఏమైంట

అయ్య బాబోయ్ అయితే మన మొదట రచ్చ ఏం జరుగుందో నీ చెవులు చెప్తాను అప్పుడే నమ్ముతావా సప్పు అయ్యోయ్ కిన్ననా అమ్మ గుడేనే రత్తి ఆ నవసరంగా కొట్టాను నా చేతులు పడిపోను శమించండి బాబుగారు శమించండి అమ్మా బైట మోడసి మాస్పోయినమా శమించండి అమ్మా అయ్యో ఏంటే పెళ్లి అవునండి ఆగమేఘాల మీద అచ్చానండి లగ్న పత్రికలు తమరు దగ్గరుండి జరిపించాలి పెళ్లి తప్పకుండా జరిపిస్తా ఇవ్వనట్టు పెళ్లి మనుషులు చెప్పురాజు గారి పంపిస్తా ఎంతకాయం కాదు మా ఇంటి నిండా బోల్డ్ మంది పనోళ్లు పాలేర్లు అసలే మాది ఇప్పుడు తొరల వంశం వస్తానండి అవతల బోల్డ్ మందికి పంచాలి లగ్న పత్రికలు చెంతకాయలు అమ్ముకునేదానికి సిరిమాల పడితే చెంతకాయ చూసి సింకర టెంకరగా ఉంది ఇది ఏం కాయా అని అడిగిందంట కథ ఏంట్రా ఇది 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 తాడు అర్జంట్ గా చచ్చిపోవాలంటే ఈ మూడిట్లో ఏది బెటర్ చెప్పు డాడీ ఈసం తాగి ఈ కిరసనాయలు మేధోసుకుని ఈ తాడు ఊరేసుకుని అగ్గి పొల్ల లపక్క నలిగించుకున్నారనుకో టపక్క అవును ంతకీర్పాట్లన్నీ శివుడి సాగు కోసం నేనే ఆత్మహత్య చేసుకున్నాను బావి పేసి నువ్వు బతికొండంగానే నీ ముఖం పగలు చూస్తే రేత్రి కల్లోకి వస్తుంది అతనికి నువ్వు సత్య దెయ్యమయ్యా దెయ్యాలు కూడా బెదిరి చేస్తాయి నువ్వు సచ్చకరా సచ్చుతా సచ్చకరా నేను అయినా అంత అర్జెంట్ గా సత్తాల్సి కామనికే ఇప్పుడు ఎందుక నేను పిల్లని లవ్ చేశా ఆ పిల్లను నేను పెళ్లి చేసుకుంటానంటే నువ్వు నువ్వు అంటావు నేను నీ మాట వినను అంటే ఆ ఆస్తి కవర్ ఎవరికైనా ఇచ్చేస్తాను అంటావు నువ్వు ఇచ్చేసే ఆస్తి కవర్ కంటే నేను ఇచ్చేసిన మనసే నాకు ముఖ్యం అందుకే నేను నా బొగ్గుకొండ నువ్వు ప్రెసిడెంట్ అవడం నాకు కావాలి గానీ పేడెత్తుకుని అమ్మాయిని తీసుకొచ్చి నానా నేను దీన్ని ప్రేమించాను అని చెప్పు నేను చేయకపోతాను అవును ఎందుకే ఎవరమ్మాయి రై రై అక్కడ సిక్కుపడి సండాలనుకుంది ఎవరో చెప్పు అదే అదే అయ్యా నీ కనిపించిగా నెక్కిందట్రా నా వయసు నువ్వు భేవి జానకమ్మ కాదు డాడీ ఆవిడ మనవరాలు సౌందర్యం ఆవిడ మనవరా బొగ్గు కొన్నా కదే రే జానకమ్మ గారితో ఇయ్యే నేను మాత్రం కాదంటనే చెప్పు వెంటనే వెళ్ళి ఆలతో మాట్లాడి ఆ ముఖరం పెట్టించుకొస్తా అబ్బా కింద ఒత్తులు తీసేసి ప్రాణాలు తీసేస్తున్నావు కాదు డాడీ ముహూర్తము ముహూర్తము అదే నేనింకో డాడీ కాకుండా నీకే పుట్టినందుకు నాకు పిచ్చి హ్యాపీగా ఉంది డాడీ ఆనందమానందమాయని అంతగాడు పెళ్లి ఆ తాతబ్బయ్ గారు ఈ శుభ సమయంలో మీకు విషయం చెప్పాలండి మా బుల్లిరాజు గారు పుట్టినప్పుడు మా బుల్లిరాజు గారు పుట్టినప్పుడు మా ఆవిడికి పురుడు పోసిన మంత్ర సాని చూసి పుట్టింది పందిడేమో అనుకుని అని అడిచి అడిచిపోయిందండి ఇప్పుడు ఎవరి ఎందుకు మన జీవితాల్లో గొప్ప ఈ చిత్రాలు జరిగినప్పుడు పది మందికి చెప్పుకోవాలా ఇప్పుడు మంత్రసాని మూడిచిపోయింది కదండీ ఇకపోతే మా ఆవిడ ఎట్టని సేపుల్లే నా కొడుకుని కన్నానని బెంగపడి పురుటి స్థానం అవ్వకముందే చచ్చిపోయిందండి డాడీ నేను నీ కడుపున పుట్టపట్టే కదా నాకు ఈ ఫేస్ వచ్చింది నేను ఇంకొక నాన్నకు పుట్టిన అందంగా పుట్టి ఉండేవాడిని కాకి పిల్ల కాకి ముద్దురా నీ మొగం ఎప్పుడు నాకు ముద్ద ఉంటది కన్నా ఆయకపోతే మా ఆవిడ చచ్చిపోయింది కదండి ఈ ఎత్తుకోవడానికి వచ్చిన పని పిల్లలండి ఈ చూసి దడుచుకుని పరుగో పరుగో పారిపోయేవాళ్ళండి అసలు ఈ శనభలో పెళ్లి అవుతా అని నేను ఆడవని రోజు లేదనుకోండి అట్లాంటిది మా బుల్ గారికి మీ అమ్మాయితో పెళ్లి కుదరటం నిజంగా మా అదృష్టం కదండి ఎంత మాట నీలాంటి వారితో కదా అంత మాటలు గారు ముఖార్థం పెట్టండి నాటికి సరిగ్గా నాలుగో రోజుకు ఓ మంచి దివ్యమైన ముహూర్తం ఉంది అయితే అదే మా ఓడికి పెళ్లి ఖాయం అయితే మనూరు దేవాలయంలో దేవుడికి అభిషేకం చేస్తానని మొక్కుకున్నానంటే ఆ అభిషేకం చేయాలని జరిపిస్తున్నాను మీరందరూ పెళ్లి కూతురు తీసుకుని తప్పకుండా రావాలి అమ్మా జానగమ్మా నువ్వు కూడా తప్పకుండా రావాలి తప్పకుండా పల్నాటి నాగమ్మ లెవెల్లో పథకాలు వేసి ఈ పెళ్లిని జరగడదామని చూసావు అది తెలుసుకోలేనంత ఎలవరు కాదు నేను మీ అందరికీ తెల్లారి దాకా టైం ఇస్తున్నా నా కొడుకుని ఎక్కడ దాచారో చెప్పకపోతే మీ అందరి బతుకులు తెల్లారిపోతాయి నిజంగా బుల్రాజ్ అయ్యాగా మాకు తెలియదండి అండి నేను ఇంకేమలుకోలేదు మీకు ఇచ్చిన గడువు మీరు నిజం చెప్పాలి అదే వినాలి అంతే గడువు దాటిపోయిందిరా రా మిమ్మల్ని అందరూ చంపేస్తా నిజం చెప్పేయండి బాబు గారు బాబు గారు బుల్రాజు గారిని చెరువులో పడే ధర్మానికి మారు పేరైన మీ కన్న కొడుకు మీద ఎవరు పగ పెంచుకున్నారో కానీ మొహన్ నామరూపాలు లేకుండా చెక్కేశారు బాన్ని ఊరి ప్రెసిడెంట్ని చేద్దాం కదా ఎన్ని కళలు కలాలరా అప్పుడే నీకు నూరేళ్ళు నిండిపోయినా ముజు ముజు వచ్చారని పెడారు చూడండి ఈ కోరం చూడండి పెద్ద మనుషులు అనుకున్న వాళ్ళందరూ కలిసి పన్నాగం పన్ని నా బిడ్డను పొట్టలు పెట్టుకున్నారండి నా బిడ్డ చావు కారణమైన వాళ్ళు అబ్బరు ప్రతి బట్ట కట్టడానికి తగ్గించుకోండి అసలు మీ అబ్బాయిని ఇతరే చంపాడడానికి సాక్ష్యం ఏమిటి ఆశీకం ఏంటండి ఈ పిల్లలు ప్రేమించారంట ఆ మా అబ్బాయి పెళ్లి చేసుకోబోతుంటాను వీళ్ళందరూ కలిసి చంపేది ఆపదాలు చూశారండి అది కొద్దిగా పోయేటప్పుడు తల పెట్టారండి ఓకే ఓకే మీరు ఆవేశపడకండి ఆ విషయాలని చూసుకోవడానికి మేమున్నాం రెస్ట ఎవరంటే అరెస్ట్ కానిస్టేబుల్స్ అది తీసుకురండి ఈ హత్య చేసింది సీను కాదు అతను కాదా మరెవరు